ప్రజల ముఖాల్లో చిరునవ్వు, వారి జీవితాల్లో సంతోషాన్ని నింపడమే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు లక్ష్యమని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ పేర్కొన్నారు. రాష్ట్రాన్ని తిరిగి గాడిలో పెట్టేందుకు ముఖ్యమంత్రి ఎంతగానో తపిస్తున్నారని ఆయన అన్నారు. విజయనగరం జిల్లా గంట్యాడ మండలంలోని గొర్రిపాటి బుచ్చి అప్పారావు తాటిపూడి రిజర్వాయర్ నుంచి మంత్రి శ్రీనివాస్ మంగళవారం సాగునీటిని విడుదల చేశారు.
తాటిపూడి రిజర్వాయర్ శివారు భూములకు కూడా సాగునీరు అందించేందుకు కృషి చేస్తామని రాష్ట్ర ఎంఎస్ఎంఈ, సెర్ప్, ఎన్ఆర్ఐ వ్యవహారాల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ హామీ ఇచ్చారు. విజయనగరం జిల్లా గంట్యాడ మండలంలోని కొర్రిపాటి బుచ్చి అప్పారావు తాటిపూడి రిజర్వాయర్ నుంచి మంత్రి శ్రీనివాస్ మంగళవారం సాగునీటిని విడుదల చేశారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీనివాస్ మాట్లాడుతూ గంట్యాడ, జామి, ఎస్కోట మండలాల్లోని 35 గ్రామాల్లో సుమారు 15,365 ఎకరాలకు సాగునీరు అందించే తాటిపూడి రిజర్వాయర్ ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తుందన్నారు. అయితే గత ప్రభుత్వం సాగునీటి రంగాన్ని నిర్లక్ష్యం చేసిందని, కాలువలు పూడికలతో నిండిపోయాయని అన్నారు. వచ్చే ఏడాది నాటికి అన్ని కాలువలలో పూడికలను తొలగిస్తామని చెప్పారు. ఎంఎన్ ఛానల్ పనులు ఇప్పటికే ప్రారంభమయ్యాయని తెలిపారు. విశాఖపట్నం త్రాగునీటి అవసరాలను తీరుస్తున్న ఈ రిజర్వాయర్ అభివృద్ధికి విశాఖ నుంచి రావాల్సిన నిధుల కోసం ప్రయత్నం చేస్తామని అన్నారు. పూర్తి భద్రతా ప్రమాణాలతో బోట్ను పునరుద్ధరించి ఈ ప్రాంతాన్ని పర్యాటక పరంగా అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. రాష్ట్రంలో పండుగ వాతావరణంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ నిన్న జరిగిందని, వృద్ధులు, వితంతువులు, దివ్యాంగుల కళ్లల్లో సంతోషాన్ని చూశామని అన్నారు. పెద్దవాళ్లు కష్ట ఫలితాన్నే మనం అనుభవిస్తున్నామని, వారి సేవలకు గుర్తింపుగా పింఛన్ ఇవ్వటం మన బాధ్యత అని మంత్రి పేర్కొన్నారు. జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మాట్లాడుతూ వ్యవసాయం, సాగునీరు, విద్య, వైద్య రంగాలకు అత్యధిక ప్రాధాన్యత ఇవ్వనున్నట్లు చెప్పారు. ఆయా రంగాల అభివృద్ధికి ప్రణాళికలను రూపొందిస్తున్నామని అన్నారు. ఎస్కోట ఎమ్మెల్యే కోళ్ల లలితకుమారి మాట్లాడుతూ బుచ్చి అప్పారావు కృషితో విశాఖకు త్రాగునీరు, ఈ ప్రాంతానికి సాగునీరు అందించేందుకు గోస్తని నదిపై నిర్మించిన తాటిపూడి రిజర్వాయర్ జీవనాడి లాంటిదని పేర్కొన్నారు. తాటిపూడి రిజర్వాయర్ ను సాగునీటి పరంగా, పర్యాటక పరంగా కూడా అభివృద్ధి చేయాలని కోరారు. పార్లమెంటరీ నియోజకవర్గ టీడీపీ అధ్యక్షులు కిమిడి నాగార్జున మాట్లాడుతూ తమది చేతల ప్రభుత్వమని, రైతుల సమస్యల పరిష్కారానికి పూర్తి స్థాయిలో కృషి చేస్తామని అన్నారు. స్థానిక రైతు, టీడీపీ నాయకుడు రొంగలి కృష్ణ మాట్లాడుతూ తాటిపూడి ఆయకట్టు రైతులు, ఈ ప్రాంత ప్రజల సమస్యలను వివరించారు. ఈ కార్యక్రమంలో RDO MV Suryakala, irrigation EE Sitaram Naidu, DE Govindarao, JE Tamminaidu, MPDO Bhavani, tahsildar Neelakanteshwar Reddy, స్థానిక నాయకులు, ఆయకట్టు రైతులు పాల్గొన్నారు.
గ్రామంలో, గంట్యాడ మండలంలో మొదటి ప్రోగ్రామ్ గా ఈరోజు నన్ను ఇక్కడ పిలవడం, నా చేతుల మీదుగా పూర్తి చేయించి వాటర్ వదిలి విడుదల చేయడం చాలా సంతోషంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే తాతయ్య గారు ఒక రైతు, రైతు కష్టాలేంటో ఆయన తెలుసు. ప్రతి రైతు బాగుండాలని కోరుకునే వ్యక్తి తాతయ్య గారు. మరి ఆ దిశగా రైతులకు పనికొచ్చే, రైతులకు సకాలంలో నీరు అందించే ఇరిగేషన్ కాలువ వాటర్ నా చేతుల మీద ఓపెన్ చేయడం చాలా ఆనందంగా నేను భావిస్తున్నాను.
మరి ఈ రోజు విడుదల చేసిన కెనాల్స్ అయితే మనకి 11 కెనాల్స్ ఉన్నాయి. సుమారు 15,000 ఎకరాలు, 15,365 ఎకరాలు సాగు ఇరిగేషన్ వాటర్ అయితే అందిస్తున్నాము, సాగునీరు ఇస్తున్నాం. అదే విధంగా 63 కిలోమీటర్లు ఉన్న లెంత్ ఉన్న ఈ కెనాల్, కిలోమీటర్ లెంత్ ఉన్న కెనాల్స్, వీటి ద్వారా 15,000 ఎకరాలకి వాటర్ అందించడం అనేది చాలా సంతోషంగా భావిస్తున్నాను. అయితే అంటే ఈ పూడికలు అంటే చిన్న చిన్న మెయింటెనెన్స్ కూడా చేసుకోలేని పరిస్థితిలో గత 5 ఏళ్ళు ఉన్నామంటే చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే బేసిక్ గా మనం కెనాల్ అంటే తాటిపూడికి డెవలప్మెంట్ ఇచ్చిన ఫండ్స్ అయినా అవ్వచ్చు, లేకపోతే ఎన్ఆర్జీఎస్ ఫండ్స్ అయినా ఆ పూడికలు తీసుకుంటే కొంచెం వాటర్ ఇంకొంచెం ఫ్లో బాగుండేది. చివరి వరకు ఈ కెనాల్ లెంత్ అయితే ఉందో లెంత్ వరకు చివరి వరకు కూడా పూర్తి స్థాయిలో వాటర్ వచ్చే అవకాశం ఉంది. మరి అలాంటి పరిస్థితి మనం చేసుకోలేకపోయాం. అయితే ఈసారికి మనం ప్రస్తుతం వాటర్ అయితే రిలీజ్ చేసాం, కానీ ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ కి అయితే మాత్రం ప్రతి కాలువ కూడా బాగు చేసుకునే పరిస్థితుల్లో మనం వెళ్దామని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను.